వచ్చిన అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ నా వినోదం ఏమనగా అంటే, రేపు జరగబోయే 9వ తారీఖు నాడు వనభోజన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన పద్మశాలి కుల బాంధవులందరూ హాజరై ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని విజయ ఎర్రగట్టు స్వామి గుట్ట హాల్ దగ్గర ఈ వనభోజన కార్యక్రమం ఉంటుంది. అందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి.
అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన కుల బాంధవులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ నవంబర్ 9వ తారీఖు నాడు కార్తీక వనభోజన సందర్భంగా మనకు పెద్దలు, ముఖ్యులు అందరూ పాల్గొని మనకు సంబంధించిన రాజకీయాల పరంగానైతే, విద్య పరంగానైతే వివిధ కార్యక్రమాలు జరుగుతాయి కనుక తప్పకుండా మన మండలం నుంచి అత్యధిక సంఖ్యలో ప్రజలందరూ, పద్మశాలి సంఘ కుల బాంధవులందరూ పాల్గొని ఈ వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మండల పద్మశాలి సంఘ సభ్యులందరికీ, కుల బాంధవులందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.